కొమరంభీం జిల్లా రెబ్బెన మండలం జక్కులపల్లి గ్రామంలో ఉన్నాము. ఈ గ్రామంలో అనాది నుంచి మరి ఏదైతే ప్రజా సమస్యగా మారిన మరి ఏదైతే వంతెన నిర్మాణంలో మరి లోపాలు ఉన్నాయని గ్రామస్తులు వాపోతున్నారు. ఏదో పాలకులదో మరి ఇతర రాజకీయాలకు సంబంధించిన విషయం కాదు, ప్రజా సమస్యలను మనం వెలుగులోకి తీసుకురావడానికి మరి గ్రామాన్ని సందర్శించడం జరిగింది. మరి ఏదైతే వంతెనలు కానీ బ్రిడ్జిలు కానీ నిర్మించేటప్పుడు ప్రజాభిప్రాయం సేకరించి ప్రజల అవసర నిమిత్తం మరి బ్రిడ్జిలు కానీ ఇలాంటి మరి రోడ్డుకు సంబంధించిన కల్వర్ట్లు కానీ కట్టడం మరి ప్రజాప్రతినిధులు కానీ అధికారులు కానీ అవసరాల నిమిత్తం నిర్మించాలి. కానీ ఇక్కడ నిర్మించింది ఏదైతే కిష్టాపూర్, జక్కులపల్లి ఈ మధ్యలో ఉన్న బ్రిడ్జి ఏదైతే జక్కులపల్లికి సంబంధించిన బ్రిడ్జి 1 కోటి 46 లక్షలతోటి నిర్మించారు. మరి నిర్మించినప్పటికీ మరి ఈ బ్రిడ్జి ప్రజలకు ఎంత మేరకు అవసరమో మరి ఇంజనీర్ల వైఫల్యంతో పాటు ఇటు అధికారులు మరి ఏదైతే నాయకుల మరి పూర్తిగా విఫలం చెందారని చెప్పొచ్చు. జక్కులపల్లి ప్రజలు ఉన్నారు. మరి ఇక్కడ ఎలాంటి సమస్య ఉందో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రండి, చెప్పండి సార్, ఇక్కడ అసలు ఈ బ్రిడ్జి అవసరమా? ఈ బ్రిడ్జి వల్ల ఎలాంటి ఉపయోగం ఉంది? ఇది కట్టడం వల్ల ఎలాంటి సమస్య ఉత్పన్నమవుతుంది?
మాకు ఇంత పెద్ద బ్రిడ్జ్ కూడా అంత అవసరం లేకుండే, కాకపోతే ఇది స్టార్ట్ చేసారు. స్టార్ట్ చేసిన దానికి వర్క్ పూర్తిగా కంప్లీట్ చేసింటే బాగుండేది. ఈ ఎవరైతే కాంట్రాక్టర్ ఉన్నాడో ఈయన ప్రతి వర్షాకాలం మాత్రమే వర్క్ స్టార్ట్ చేస్తున్నాడు. సమ్మర్ మొత్తం ఖాళీగానే ఉండడం, వర్షాకాలం స్టార్ట్ చేయడం, మాకు హెల్త్ పరంగా ఏదైనా సమస్య వచ్చినా కూడా ఏదైనా వెహికల్ రావాలన్నా పోవాలన్నా చాలా ఇబ్బంది ఏర్పడుతుంది మాకు. ఏదైనా వాహనాలు కనీసం టూ వీలర్ వెళ్ళే అవకాశం కూడా లేకుండా బ్రిడ్జి తెగిపోవడం, వర్షాకాలం వచ్చేసరికి మాకు పెద్ద సమస్యగా మారిపోతుంది ఇది. ఎవరికైనా ఎమర్జెన్సీ ఉందంటే కనీసం 104 వచ్చే అవకాశం కూడా మాకు ఎలిజిబుల్గా లేకుండా అయిపోయింది ఇప్పుడు.
ఇటీవల ఎలాంటి ప్రమాదం జరిగింది ఈ ప్రాంతంలో?
ఇగో ఇప్పుడు స్కూల్ పిల్లలకు స్కూల్ పోదామన్నా ఇప్పుడు బస్సు రావట్లేదు. వీడికి తీసుకొస్తే ఒకరోజు బస్సు ట్రై చేయడం వల్ల బస్సు జారి లోయలో పడిపోయే అవకాశం ఉంటే పెద్ద ప్రాణ నష్టం జరిగేది. దీనికి ఎవరు బాధ్యత వహిస్తారు? కాంట్రాక్టరా లేకపోతే ప్రజాపాలన అధికారులా? ఎవరు బాధ్యత వహించేది? మా ప్రాణాలకు ఎవరు హామీ ఇస్తారు మాకు? మాకు దీని
వీళ్ళు సరిగా పని చేయలేక, ఇది చేయలేక వాళ్ళు ఏం చేశారంటే సరిగా పని చేయక ఇది అవసరం లేని పనులు నాకు చేశారు.
ప్రజలు బ్రిడ్జిని ఎందుకు వ్యతిరేకిస్తున్నారు?
బ్రిడ్జినా? బ్రిడ్జి అవసరం లేదనే. అసలు మాకు మెయిన్ అంటే ఇంత పెద్ద అవసరం మాకు లేదు. చిన్నగా ఒక రెండు పైపులు వేసుకొని కల్వర్టుగా చేసినా కూడా మాకు 24 గంటలు పోతుండే అప్పుడు.
ఇంత లేకుండా కనీసం చిన్న కల్వర్టు కట్టినా కానీ
ఇన్ని రోజులు కల్వర్టే ఉండే మాకు.
ఇంత పెద్ద బ్రిడ్జి పెట్టి మమ్మల్ని ఇబ్బంది పెడతారు సార్.
ఇన్ని సంవత్సరాల వరకు
పిల్లల బస్సుకి అసలు ఇక్కడ ఏం జరిగింది? 2 రోజుల క్రితం, ఎన్ని రోజులు
2 రోజుల కింద స్కూల్ పిల్లల బస్సు ఇక్కడ తిరిగి ఇక జర అయితే అటు పడు.
పిల్లలందరూ చనిపోతుండే.
పిల్లలు అందరూ అందులో పడిపోవు. ఈ బస్సు తిరిగితే మేమే ట్రాక్టర్లతో తీసి పడేసినాం బస్సు.
అట్లా.
ఊరి సమస్యలు ఏమున్నాయి అని పట్టించుకొని వాళ్ళు ముందుకెళ్తే ప్రజా సమస్యలు తీరిపోతాయి. ఇప్పుడు మా ఊర్లో గ్రామ పంచాయతీ, చిన్న గ్రామ పంచాయతీ అయినా ఇక్కడ కూడా అన్ని సమస్యలు ఉన్నాయి, కానీ పట్టించుకుంటలేరు.
సో బ్రిడ్జి నిర్మాణం
ఉన్నది. ఏమైనా ఎమర్జెన్సీ కేసులు కానీ, ఇప్పుడు అంబులెన్స్ రావాలన్నా, ఏదైనా డెలివరీ కేసులు అయినా మేము పోవాలంటే చాలా కష్టమవుతుంది. కనీసం బైక్ కూడా అటు పోవడానికి వీలు లేకుండా ఉన్నది.
జక్కులపల్లి గ్రామంలోని మహిళలు ఉన్నారు. మరి మనం ప్రజల వద్దకు వెళ్ళాము. మరి ఇక్కడ జక్కులపల్లిలో ఉన్న ప్రజలు నిజానికి ఆ బ్రిడ్జి సమస్య ఏ విధంగా ఉంది, బ్రిడ్జి నిర్మించడంలో పూర్తిగా ఆలస్యం అయితే ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటున్నారో అడుగుదాం. చెప్పండి అమ్మా, అసలు జక్కులపల్లిలో బ్రిడ్జి నిర్మించినప్పటికీ ఎలాంటి సమస్య ఉంది?
మాకు ఘోరమైన ఇబ్బంది ఉంది సార్, పోవడానికి రావడానికి వచ్చినా కానీ మాకు బాగా ఇబ్బంది ఉంది ఆ బ్రిడ్జి కోసం. పిల్లలకు బడికి పంపాలన్నా కూడా అంత ఇబ్బంది ఉంది సార్. లేరు సార్, మేము అందరం ఎవరన్నా కూడా అసలు ఎవ్వరు పట్టించుకుంటలేరు. ఆడోళ్ళు కానీ మగోళ్ళు కానీ ఎవరు చెప్పినా ఎవరు వింటలేరు.
కాలమైనా ఎండాకాలమైనా ఎక్కడ ఏం పోతలేవు, ఆటోలు పోతలేవు, నడిచిపోవడం అవుతుంది. పోయినసారి కింద పడ్డాడ బ్రిడ్జి కాడ రెబ్బెన పోయిరా. మాకు దేనికి పోవాలంటే రెబ్బెన పోవాలి. ఆడ పోయిరా కింద పడ్డా బురద జారి. ఆటోలు వస్తలేవు, కష్టమైంది. మా పిల్లలు వచ్చింది, మా పిల్లలు అయితే ఒక్కరోజు మా బిడ్డ వచ్చింది అయితే ఎండాకాలం కూడా ఆటో రాలేదు, అక్కడ దిగి వచ్చింది నడిచి నా బిడ్డ.
ఆ బ్రిడ్జి దేని పర్పస్ కట్టిరమ్మా అసలు?
ఏమో ఆడ ఒర్రి ఉన్నదని కట్టిండ్లట.
అటు ఒర్రెకు బ్రిడ్జి కట్టేసారా?
అంత పెద్దది కట్టిండ్లు. ఇప్పుడు 2 సంవత్సరాలు ఆయన కష్టం అవుతుంది.
2 సంవత్సరాల నుంచి
ఎండాకాలం కూడా వర్షం వస్తే కష్టమే ఉన్నది, ఎప్పుడు వర్షం వచ్చినా కష్టమే ఉన్నది. అదే కదా.
కట్టలే, మొన్న బస్సు ఈడ పడుతుండే సైడ్ నుండి.
కూలిపోతుంది చూడు ఎంత.
కూలిపోతుంది సైడ్ది మొత్తం వాటర్ పడి. బస్సు కూడా పిల్లలతో ఇబ్బంది ఆకర్షించింది.
సో ఊరు జనంగా మీరు కోరుకుంటున్నది ఏంటి చివరిగా?
మాకు ఇది త్వరలో డాంబర్ వేసి బ్రిడ్జి కంప్లీట్ చేసి బడి పిల్లలకు పరిశార్ అవుతుంది. మాకు ఏమన్నా ఎమర్జెన్సీ 108 రావాలన్న ఇబ్బంది అవుతుంది. అందుకనే.
సో మొత్తం మీద ప్రజా సౌకర్యార్థం నిర్మించిన మరి ఏదైతే బ్రిడ్జి ఉందో ఈ బ్రిడ్జికి సంబంధించి కోట్ల రూపాయలు వెచ్చించినప్పటికీ కేవలం పాలకుల జేబులు నింపుకోవడానికి కాకుండా ప్రజల సౌకర్యార్థం ప్రజలకు ఉపయోగకరంగా ఉండే ఏరియాలను సూచించి నిర్మాణం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఏదైతే అసలే వర్షాకాలంలో ఇలాంటి అసంపూర్తి నిర్మాణాలు చేపట్టడం వల్ల గ్రామాలకు గ్రామాలకు మధ్య మరి ఏదైతే రాకపోకలు కానీ, అదేవిధంగా విద్యార్థులు స్కూల్కు వెళ్ళలేని పరిస్థితి, మరి అత్యవసర సమయంలో గర్భిణులు కానీ మరి ఏదైనా ఇతరత్ర రోగాలతో బాధపడుతున్న వారు ఈ బ్రిడ్జి వద్దనే నిలిచిపోవాల్సిన పరిస్థితి ఏర్పడిందని మరి గ్రామస్తులు అయితే వాపోతున్నారు. దీనికి సంబంధించి ఇటు జిల్లా కలెక్టర్ కానీ అదేవిధంగా మరి స్థానిక ఎమ్మెల్యే కానీ వెంటనే చొరవ చూసి ఇలాంటి అసంపూర్తిగా ఉన్న బ్రిడ్జిలను వెంటనే మరి నిర్మించి వారి సమస్యను పరిష్కరించాలని కోరుతున్నారు. కెమెరా పర్సన్ రామ్తో రమేష్, కొమరంభీం జిల్లా నుంచి.